హాయ్ అందరికీ నమస్తే, నేను మీ సదానందం. నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటాను. ఈరోజు మనకు చాలా దూరం ప్రయాణం చేసి ఒక అమ్మ వచ్చింది. అమ్మ దగ్గర చాలా పాటలు ఉన్నాయట. అసలు మనకు ఎందుకోసం వచ్చింది, ఏం పాటలు పాడుతుంది, తన సాధక బాధలు అడిగి తెలుసుకుందాం తన మాటల్లో. Let's go. అమ్మ నమస్తే. అమ్మ బాగున్నారా తల్లి?
నమస్తే సార్, బాగున్నాం.
మీ పేరు?
నా పేరు rajamani,
rajamani. ఇంటి పేరేంటమ్మా?
మేరుగు rajamani,
మేరుగు rajamani. ఓకే, మీదే ఊరు?
లింగంపేట,
లింగంపేట. ఏ జిల్లా వస్తుందమ్మా?
చందుర్తి మండలం,
చందుర్తి మండలం, రాజన్న sircilla జిల్లా కదా.
రాజన్న sircilla జిల్లా.
ఓకే, సంతోషం. చాలా దూరం ప్రయాణం చేసి మన దగ్గర చేరుకున్నది ఇప్పుడు. నీకు ఈ పాటలు అంటే ఎందుకు ఇష్టం? అసలు నీకు ఎవరు నేర్పారు?
నేను చిన్నప్పటి నుండి పాడుకున్నా. మా అమ్మమ్మ నేర్పింది నాకు ఈ పాట.
అమ్మమ్మ నేర్పింది. ఆహా, అమ్మమ్మ వాడుతుండేనా?
అవి పాడుతుంది, బాగా పాడుతుంది.
ఎన్ని పాటలు నేర్చుకున్నావు మరి అమ్మమ్మ దగ్గర?
అవే మత్తుకున్నది కానీ ఒక్కటి ఆదికి లేదు.
ఒక్కటి కూడా యాదికి లేదా?
ఆదికి లేదు, పాడితే ఆదికి వస్తాయి.
పాడితే యాదికి వస్తుంది. పొలం పనికి పోతావా, ఇంటికాడ ఉంటావా?
పోతా పొలం పని.
పోతావా? సరే, ఒక
అవి ఇప్పుడు పోతలేను, అప్పుడు పోయినా.
అప్పుడు పోయినాం, నువ్వు ఇప్పుడు సాధన అయితే లేదు.
ఇప్పుడు ఇప్పుడు సాధన అయితే లేదు.
ఒక పాటతోని స్టార్ట్ చేసుకుందాం. ఫస్ట్ ఒక పాట పాడు,
అల్లి చేటి అలాయే నా అక్కల చేటి అలాగే అక్కపోదామెరా తిరిచాలాయే లలగూడెంలో లలగూడెంలో డాకుటారు డకలాయే లలగూడెంలో బంతి చేటి అల్లాయే నా బావాల చేటి అల్లాయే అక్కపోదామెరా తిరిచాలాయే లలగూడెంలో లలగూడెంలో డాకుటారు డకలాయే లలగూడెంలో శనిగేవు చేటి అల్లాయే నా చెల్లెల చేటి అల్లాయే ఎకపోదామెరా తిరిచాలాయే లలగూడెంలో లలగూడెంలో డాకుటారు డకలాయే లలగూడెంలో.
ఇంకా గట్టిగా. ఓకే తల్లి, సంతోషం. చాలా మంచిగా మంచి గొంతుంది, అమృతం లేక పాట పాడతాను. నువ్వు పాట వింటే ఆపకుంటే ఇంకా వినాలనిపిస్తుంది, కానీ ఇంకా సరిపోదు కాబట్టి టైము, కొంచెం కొంచెం వాడుకుందాం. చూసేటోళ్ళకు కూడా బోర్ అనిపిస్తుంది, మొత్తం పాడిపించింది తమ్ముడు అని చెప్పేసి.
అవు ఓకే,
అవునా కదా? ఈ ఈ పాటలు అమ్మమ్మ నేర్పిందేనా? ఇప్పుడు కదిలిస్తే నీ దగ్గర బాగా ఇన్ని పాటలు ఉన్నట్టున్నాయి, కాకపోతే కొద్ది కొద్దిగా కొన్ని వాడుకుందాం, సరేనా?
సరే.
ఎంతమంది మీరు?
మా అక్క చెల్లెలమ్మ ముగ్గురం అక్క చెల్లెళ్ళం.
ముగ్గురు అక్కేనా? నువ్వు పెద్దదానివా?
నడిపాను, చెల్లి ఉన్నది, అక్క ఉన్నది.
నడిపావు. వాళ్ళందరూ నేర్చుకున్నారు మరి అమ్మమ్మ దగ్గర?
వాళ్ళకు రావు, నాయన వాడుకున్నా.
రావు. నీ అదృష్టం వచ్చింది, నీకు పాడే అదృష్టం నీకు వచ్చింది.
ఇక దేవుని దయ.
అదే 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 దేవుడు ఇస్తేనే కానీ లేకపోతే ఎందుకు వస్తే మనకు రాదు. సంతోషం.
నా పాటలు ఇన్నోళ్ళకి అందరికి ధన్యవాదాలు.
లాస్ట్లో చెప్పుకున్నా అన్నమాట.
ఇప్పుడు మీకు ఎంతమంది పిల్లలు?
నాకు ముగ్గురు ముగ్గురు కొడుకులు, ఒక బిడ్డ.
ముగ్గురు బిడ్డలు, నలుగురు. సంతోషం అమ్మ. వాళ్ళు పెళ్ళిళ్ళు పానీలు చేసుకుంటున్నారా?
ఎవరి కళ్ళు అయినరు.
పర్లేదు. ఎంతమంది మనవరు మనవరాలు?
నాకు నేను నాకు నేనే చిన్న కొడుకు కొడుకు బిడ్డ, నడిపైనకు కొడుకు, పెద్ద అయినకు కాలే,
కాలేదా? ఓకే ఓకే, పర్లేదు. ఇప్పుడు బిడ్డకు బిడ్డ.
బిడ్డకు బిడ్డ.
ఇప్పుడు మీరు ఇంట్లో ఉంటూ ఈ పాటలను గుర్తు చేసుకుంటూ ఉంటూ సంతోషంగా ఓ ఫోన్ పట్టుకొని పాటలు వినుకుంటూ మాట్లాడతారు.
సంతోషం.
ఇంకొక పాట పాడవా?
జోడి జోడవ్వ జోడే లబరి ఎనియలో ఎమసక నీల జోడే లబరి ఎనియలో జోడి జోడవ్వ జోడే లబరి ఎనియలో ఎమసక నీల జోడే లబరి ఎనియలో ఎర్రజీరె కట్టుకొని లబరి ఎనియలో ఎయ్గొంగులేసుకొని లబరి ఎనియలో ఎర్రజీరె జినగనాయే లబరి ఎనియలో ఎయ్గొంగు జదురనాయే లబరి ఎనియలో జోడి జడవ్వ జోడే లబరి ఎనియలో ఎముసక్క నీల జోడే లబరి ఎనియలో పచ్చజీరె కట్టుకొని లబరి ఎనియలో పైగొంగులేసుకొని లబరి ఎనియలో పచ్చజీరె జినగనాయే లబరి ఎనియలో పైగొంగు జదురనాయే లబరి ఎనియలో బైలా ఉయ్యాల గట్టి లబరి ఎనియలో ఊగు మంటాడే మరది చక్కరి గొలీలో బైలా ఉయ్యాల గడితే లబరి ఎనియలో ఊగా నతారమౌన చక్కరి గొలీలో జల్లట్ల నీళ్లు పోసి లబరి ఎనియలో యాపు మంటాడే మరిది చక్కరి గొలీలో.
ఓకే అమ్మ, సంతోషం. మంచి మంచి పాటలు ఉన్నాయి. వాళ్ళ తపన ఈ ప్రపంచానికి మా పాట ఇయ్యాలనే ఒక ఆలోచన, ఆదుర్త. అలాంటి వాళ్ళని మనం ఆదరించుకోవాలి, ముందుకు తీసుకెళ్ళాలి. అలాంటి పాటలు ఎన్నో ఉన్నాయి అమ్మ దగ్గర. ఎవరికన్నా కావాలన్నా కూడా అమ్మకు కాంటాక్ట్ నెంబరు, నీ ఫోన్ నెంబర్ చెప్పొస్తా?
నాకు చెప్పరు.
నేను ఫోన్ నెంబరు ఫోన్ ఫోన్ నెంబర్ చెప్తా, కింద డిస్ప్లేలో పెడతాను. కంపల్సరీ కాంటాక్ట్ చేసుకొని వాళ్ళ దగ్గర ఉన్న పాటలు మీరు ఆదరిస్తారని కోరుకుంటున్నాను. సంతోషం అమ్మ, చాలా చక్కటి పదాలు పాడుతున్నావు.
సంతోషం.
ఇంకా ఇప్పుడు మీరు ఈ బతుకమ్మ పాటలు కానీ ఊర్లలో పాటలు మీతో పాడిపిస్తారా మరి?
అలానే పాడుతుంది బతుకమ్మ పాట.
ఓకే, పర్లేదు పర్లేదు. నిన్ను ఏమని పాటలు పా పనికి పోతావు కదా, పనికి పోయినప్పుడు కూడా పాటలు అందుకుంటావు వాళ్ళతో?
పాటలు నేనే వాడు, నేను వాడితే నా వెనకాల అందుకుంటారు, అట్టే అందుకుంటారు, లేకపోతే ఇక సైలెంటే ఉంటారు.
అదే నువ్వే వాడుతావు, వాళ్ళు అందుకుంటారు.
ఇక నేను నవ్వుతాలకు రాకపోతే అంతే పాటలు.
<laughs> నువ్వు పనికి పోయిన కాడైతే పాటలు పాడితే రాజమ్మ అని చెప్పేసి పిలిపించుకుంటారు కదా నీకు.
అమ్మ పాటలు వస్తాయి, పాటగా పిలుచుకుంటారు, సంతోషం కదా.
పని చేయకుండా సరే పాటకి పిలుచుకుంటాను నన్ను. సంతోషం సంతోషం.
ఇప్పుడు మనకు అంతకన్నా సంతోషం ఏం లేదు కదా.
ఏం లేదు.
పనికి పోవాలి, నలుగురికి ఆనందం నింపాలి.
ఏం పర్లేదు అంతే సార్.
ఓకే. అప్పుడు మరి పని చేయకుండా అని ఏమైనా అంటారా? పాట పాడితే సరిపోతుంది అంటారు నీకు?
ఏ పని చేసుకుంటా పాట పాడాలి.
పని చేసుకుంటే పాట పాడాలి. పనికి పోతే ఎంత ఇస్తారు మరి నీకు?
అప్పుడు ఎంత ఐదు రూపాయల కైకిలు కడికేది అక్కడికి అప్పుడే పాటలు ఐదు రూపాయల కైకిలు అప్పుడే పాట పాడినా.
అక్కడికి వెళ్ళి ఇస్తున్నారు. ఇప్పుడు పో అప్పుడే ఇప్పుడు వాడతలేవు, ఇక
ఇప్పుడు సాధన అయితే లేదు, ఎటు పోతలేను, ఇంటికానే ఉంటుంది.
ఇంట్లోనే ఉంటారు. సంతోషం అమ్మ. ఇంకొక పాట పాడుకుందామా?
సంతోషం. పాడదాం.
గట్టిగా పాడు.
వానాలే నీ వరుదా వాకిట బురదా, వానాలే నీ వరుదా, యవ్వ మన వాకిట వరదలెక్కడియే, యవ్వ మన వాకిట, నువ్వు ఈ పొరిగింట్లా ఉంటేర కొడుకా, నువ్వు ఈ పొరిగింట్లా, నీ వాలి సోకాలు వరదలై పారే, నీ వాలి సోకాలు, వాయిల్ల నీ కొడుకు ఏమన్నాడత్త, వాయిల్ల నీ కొడుకు, నీలవరుడాట నిన్నల్లడాట, నీలవరుడాట, వలపోతే వలపాయే వయ్యజ్జ మేలు, వలపోతే వలపాయే, కంసారు నీ మాటే కలుకున్న చాలు, కంసారు నీ మాటే, రచ్చల్ల పెద బావ మెచ్చుతే చాలు, రచ్చల్ల పెద బావ.
సంతోషం అమ్మ, చాలా చక్కగా ఉంది పదాలు. ఇప్పుడు ఈ పాటలు పాడుతున్నావు, టీవీ అదే ఫోన్లలో కూడా మంచి మంచి పాటలు పాడతారు. వాళ్ళని చూసినప్పుడు నీకేమనిపిస్తుంది మరి?
పానం పట్టుకుంటుంది నన్ను, ఎవరు పాటకు వెళ్తలేపోయి పాడుకుందు అని సంతోషం.
కొట్టుకుంటాను పాడుకుందు నా పాటలని.
నాకు పాట అంటే సంతోషం అయ్యా, ఏ చాలా. కానీ ఎవ్వరు మాకు తెలియపాయే, గిట్ల పోవుడు గట్లా చూడని మాకు తెలియదు.
సరే సరే, సంతోషం. ఇప్పుడు ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది ఇక్కడ రాక వచ్చినావు నా
సంతోషం. ఇప్పుడు ఇక్కడి దాకా వచ్చిన దానికే నన్ను ముందుకు తీసుకొని నన్ను కళాకారం చేయాలని వచ్చిన సార్.
సంతోషం అమ్మ. ప్రతి ఒక్కరికి కూడా విన్నవించుకునేది అమ్మ నేను.
నా పాటలు విన్నోళ్ళు అందరికీ ధన్యవాదాలు. చాలా చాలా సంతోషం.
సంతోషం మాకు కూడా. ఇంత వయసు వచ్చిన పాట మీద మమకారం ప్రేమ తగ్గని నీ వయసుకు నీకు నమస్కారం, సంతోషము.
నమస్కారం. సంతోషం.
ఇంకొకటి మంచి ఒక జోస్ పాట నీ నోటి నుండి.
అచ్చం నల్లాజిరే వంచున మల్లె మొగ్గ కొంగున రామాజిలిక కోరి ఉన్నదే నీల కొంగున రామాజిలిక. వచ్చము నల్లాజిరే వంచున మల్లె మొగ్గ కొంగున రామాజిలిక కోరి ఉన్నదే నీల కొంగున రామాజిలిక. జల్ జల్ మట్టెల దానా జారుడు జీకే దానా నింబలు సీరెల మీనా నిందెలు వందెన నీల నింబలు సీరెల మీద. జల్ జల్ మట్టెల దానా జారుడు జీకే దానా నింబలు సీరెల మీనా నిందెలు వందెన నీల నింబలు సీరెల మీనా. రుంగు రుంగెంటికెలాడా రూపము సక్కనోడా యపతిలో నేనున్నా వాదుకోయే రామన్నా యపతిలో నేనున్నా. రుంగు రుంగెంటికెలాడా రూపము సక్కనోడా యపతిలో నేనున్నా వాదుకోయే రామన్నా యపతిలో నేనున్నా. వయ్యాలేడే నీలా యవ్వాలేదే నీలా దొంగల జేలు కన్లా దొరను నేనే నీలా దొంగల జేలు కన్లా. అయ్యా లేడే నీలా యవ్వాలేదే నీలా దొంగల జేలు కన్లా దొరను నేనే నీలా దొంగల జేలు కన్లా.
సంతోషం.
ఓకే
ఓకే, సూపర్, ఆనందం, హ్యాపీనెస్. ఓకేనా?
ఓకే,
ఇంకా ఇలాంటి పాటలు ఎన్నో ఆ అమ్మ దగ్గర చాలా ఉన్నాయి. ప్రతి ఒక్కరూ అమ్మని ఆదరించుర్రి. తన పాటలు ప్రపంచానికి పరిచయం కావాలని ఒక తపన, ఆ తపనతోని ఇంత దూరం ప్రయాణం చేసి ఇక్కడ దాకా వచ్చింది. ప్రతి ఒక్కరిని ఆదరించుకొని వీళ్ళని ఇంకా ముందుకు తీసుకెళ్దాం మీ సపోర్ట్తోని. Thank you అమ్మ, చాలా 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 ధన్యవాదాలు.
thank you. చాలా చాలా సంతోషం.
సంతోషం.